హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome back to Vrajsimha YouTube channel. ఈరోజు మనం washing machine deep cleaning, tub cleaning ఎలా చేయాలో చూసేద్దామండి. పదండి వీడియోలోకి. ఫస్ట్
మిషన్ క్లీన్ చేసుకోవడానికి లిక్విడ్ అండి, విమ్ లిక్విడ్, వంట సోడా, వెనిగర్, విమ్ లిక్విడ్ ఒక టూ టీ స్పూన్స్ అంత వేసి, తర్వాత వంట సోడా కూడా వన్ టీ స్పూన్ నిండా వేయండి. వంట సోడా వన్ టీ స్పూన్ నిండా వేసేసి, తర్వాత వెనిగర్ వెనిగర్ ఒక చిన్న సగం గ్లాస్ కన్నా సగం సగం గ్లాస్ అండి, అంతే. ఈ లిక్విడ్ అన్నిటికీ పనిచేస్తుంది.
టబ్ అండి. టబ్లో బట్టలు వేసేటప్పుడు ఒక్కొక్కటి విడివిడిగా వేయాలి. అది కూడా బట్టలు సగానికి ఇట్లా ఉంది కదండి. ఇప్పుడు ఇది వి షేప్ అని ఇట్లా ఉంది కదా, అంటే బట్టలు ఇక్కడి వరకు వేయాలి. ఈ ఇట్లా వి అని ఇట్లా ఈ షేప్ ఉంది కదండి, ఇక్కడ వరకు బట్టలు వేయాలి. ఇక్కడ నుంచి ఇదంతా ఖాళీగానే వదిలేయాలి. అప్పుడే మనకు బట్టలు నీట్గా ఉతుకుతుంది మిషన్, మనకు దుమ్ము లేకుండా ఉన్న మరకల్ని అన్నీ నీట్గా తీసేస్తుంది. అంటే మ్యాక్సిమం మనకు ఇంత గ్యాప్ ఖచ్చితంగా ఇంత గ్యాప్ ఉండాలండి. ఇంత గ్యాప్ లేకపోయినా అట్లీస్ట్ ఇంత గ్యాప్, ఈ నుంచి ఇంత గ్యాప్ ఖచ్చితంగా ఉంటేనే మిషన్ మనకు బట్టలు నీట్గా వాష్ చేస్తుంది మనకు. ఇది బేసిక్ అండి. ఇది ఐఎఫ్బి బేసిక్ మోడల్ అండి. ఇది బేసిక్ మోడల్. ఇది six point zero K Gs.
Eight hundred motor speed అండి. అంటే వాటర్ టైము అన్నీ సేవ్ అవుతుందంటే కరెంటు బిల్ కూడా మనకు సేవ్ అవుతుంది ఎయిట్ హండ్రెడ్ ఉంటే. మిక్స్డ్ డైలీ అండి. ఇది దీంట్లో త్రీ are four kgs వేసుకోవచ్చు. One hour forty minutes time పడుతుంది. కాటన్లో సిక్స్ కేజీస్ వరకు వేసుకోవచ్చు అండి. దీంట్లో టూ అవర్స్ టైం పడుతుంది. కాటన్ ఈకోలో టూ అవర్స్ టెన్ మినిట్స్ పడుతుంది. ఇవి కూడా బెడ్షీట్స్ ఏనండి. బెడ్షీట్స్ మాత్రం వేసుకోండి. ఇంకా ఎలాంటివంటే పీచ్ లాగా వస్తుంటాయి కదండి, అలాంటివి ఉలన్ దాంట్లో వేసుకోండి బెడ్షీట్స్. ఇది ఫిఫ్టీన్ మినిట్స్ టైం పడుతుంది. అంటే బట్టలు ఉతకదు, ఓన్లీ అవి ఉతికిన బట్టలు వేస్తే మనం అవి జాడిచ్చి డ్రై చేసి ఇస్తుందండి మనకు అది. బిఫోర్ ఎక్స్ప్రెస్ వాష్ అండి, నేను ఇదే వేస్తానండి. బట్టలు మాత్రం మురికిగా ఉంటే నానబెట్టి దాంట్లో వేస్తాను. మురికి లేదంటే డైరెక్ట్ ఎక్స్ప్రెస్ వాష్లోనే వేసి లిక్విడ్స్ వేస్తానండి. ఇవన్నిటికన్నా బెస్ట్ ఎక్స్ప్రెస్ వాష్ నాకు బెటర్ అనిపిస్తుంది. ఎందుకంటే మిగతా అన్నిట్లో టైం ఎక్కువగా ఉంది. ఇది థర్టీ మినిట్స్లో మనకు అయిపోతుంది. కాస్త బట్టలు నానబెట్టి వేసామంటే థర్టీ మినిట్స్లో అయిపోతుందండి. నేను మ్యాక్సిమం బట్టలు అన్నీ ఎక్స్ప్రెస్ వాష్లోనే వేస్తానండి. టైం ఉంటే నానబెట్టి బట్టలు వేసేస్తాను, లేదంటే డైరెక్ట్ మిషన్కి వేసేస్తాను. ఇంకోటి ఎడిట్ వేర్ రింగ్స్ అని ఉంటుంది, అది కింద లాస్ట్ నుంచి సెకండ్ వన్ అండి. అది వేసామంటే మనం బట్టలు ఉతకదు, మనకు ఓన్లీ జాడిచ్చి ఇస్తుంది. అదైనా బెటర్ అండి. ఓపిక ఉంటే అది చేస్తాను, లేదంటే నేను ఇవన్నీ వేయనండి, ఓన్లీ ఎక్స్ప్రెస్ వాష్ మాత్రమే వేస్తాను నేను, అంతే. మ్యాట్స్ మీరు వేయాలనుకుంటే అండి, ఫస్ట్ సర్ఫ్లో నానబెట్టి ఉతికేసి వేస్తేనే బెటర్. ఎందుకంటే మీ ఆ రబ్బర్ వాచర్కి అంతా మళ్ళీ మట్టి పడుతుంది, క్లీన్ చేయాలంటే అదో పెద్ద ప్రాసెస్. అందుకే డోర్ మ్యాట్స్ ఉతికిన తర్వాతనే వేయండి. లిక్విడ్స్ అండి అక్కడ కనిపిస్తుంది కదండి, అక్కడ మాత్రమే లిక్విడ్స్ వేయండి. సర్పు మాత్రం అసలు యూజ్ చేయకండి. సర్పు వేస్తే మిషన్ పాడైపోతుంది.
లిక్విడ్ మనకు టాప్ లోడ్కి సపరేట్, ఫ్రంట్ లోడ్కి సపరేట్. ఇక్కడ పొగలు వస్తాయి చూసారండి, మనం పౌడర్ వేసామంటే బయట నుంచి ఇక్కడ వాచర్ ఉంది కదండి, అక్కడి నుంచి అక్కడి నుంచి అంతా పొగలు వచ్చేస్తుంది. అందుకే మనకు టాప్ లోడ్కి ఫ్రంట్ లోడ్కి మనకి మిషన్స్ లిక్విడ్స్ సపరేట్గా ఉంటాయండి. ఫ్రంట్ లోడ్కి ఏమో పైన ఫ్రంట్ లోడ్ అని అలా మెన్షన్ చేస్తారు. తర్వాత టాప్ లోడ్కి టాప్ లోడ్ లిక్విడ్ అని మెన్షన్ చేస్తారు. టాప్ లోడ్కి సపరేట్ ఉంటుంది, ఫ్రంట్ లోడ్కి సపరేట్ లిక్విడ్స్ ఉంటాయండి. అవి మాత్రమే వాడండి. ఒకవేళ మీరు సర్పు వేయాలి కంపల్సరీ లిక్విడ్స్ అయిపోయినాయి అని అనుకుంటే సో వేడి నీళ్ళల్లో సర్ఫ్ వేసి ఆ సర్పును మొత్తం వాటర్లో డైల్యూట్ అయిపోయిన తర్వాత అప్పుడు మాత్రమే సర్పు యూజ్ చేయండి. లేకపోతే సర్పు యూజ్ చేయకూడదు. తప్పనిసరి వేయాలంటే మాత్రం అలా వాడండి, లేకపోతే సర్పు యూజ్ చేయకండి, మిషన్ పాడైపోతుంది మనకు. మనం వాషింగ్ మిషన్లో బట్టలు వేసినప్పుడు మిషన్ వాష్ చేయకుండా లైట్ బ్లింక్ అవుతూ ఉందంటే వా వన్ లైట్ బ్లింక్ అవుతుందంటే ట్యాప్ వా తిప్పలేదని అర్థం అండి. టూ లైట్స్ బ్లింక్ అవుతూ ఉన్నాయంటే అక్కడ మనం డోరు పడలేదని, త్రీ లైట్స్ బ్లింక్ అవుతున్నాయంటే ప్రెషర్ ఎక్కువైపోయింది, బట్టలు వాష్ చేయదని. మళ్ళీ మనం తీసుకొని ఏం ప్రాబ్లం ఉందని చూసుకొని వేసుకోవాలండి. రైట్ సైడ్ కింద ఇట్లా ఉంటుందండి. ఇక్కడ మనం పిన్నీస్లు కానీ కాయిన్స్ కానీ జోబులో మర్చిపోయినప్పుడు అవన్నీ ఇక్కడ వచ్చి స్ట్రక్ అవుతాయండి. ఇవి ఇక్కడ మళ్ళీ తీసేసుకోవాలి. తీసేసుకున్న తర్వాత ఆ ట్యాప్ కూడా మనం నీట్గా క్లీన్ చేసుకోవాలి. అదంతా పాచి పట్టేసినట్టుగా ఉంటుంది. ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి, వన్ మంత్కి ఒకసారి అయినా కంపల్సరీగా క్లీన్ చేయాలి. ఇందాక మనం తయారు చేసిన లిక్విడ్ ఉంది కదండి, దీంతో మొత్తం కింద పైన అంతా నీట్గా క్లీన్ చేయాలి. అక్కడ లోపల సైడ్ ఉంటుందండి, అక్కడ లోపల కూడా క్లీన్ చేసి పాచి ఏమన్నా ఉన్నా మొత్తం పోతుంది. అలా పోతేనే మనకు బట్టలు వాసన రావండి. బట్టలు ఉతికినప్పుడు కూడా మంచి స్మెల్ వస్తుంది, బట్టలు కూడా నీట్గా వాష్ అవుతాయి మనకు. వాటర్తో ఒకసారి కడిగిన తర్వాత నీట్గా క్లాత్ తీసుకొని లోపల అటు సైడ్ అంతా క్లీన్ చేయాలండి. లోపల కూడా పాకర పట్టినట్టుగా ఉంటుంది. అదంతా క్లీన్ చేసుకున్న తర్వాత బ్రష్తో క్లీన్ చేసి ఒక క్లాత్ అదంతా నీట్గా నేను ఫిఫ్టీన్ డేస్ ఒకసారి క్లీన్ చేశాను, అందుకే అట్లా వైట్గా ఉందండి. లేకపోతే మొత్తం పాచి పట్టినట్టుగా అయిపోతుంది. అదంతా క్లీన్ అయిపోయిన తర్వాత తడి బట్ట ఒక పొడి బట్ట తీసుకొని మళ్ళీ అంతా క్లీన్ చేసేసి అది పెట్టి క్లీన్ తిప్పేసి సరిపోతుంది. లెఫ్ట్ సైడ్ తిప్పాలండి, మనం బయటికి రావాలంటే లెఫ్ట్ సైడ్, మనం దానికి ఫిట్ చేయాలంటే రైట్ సైడ్ తిప్పితే సరిపోతుంది. చాలా ఈజీ అండి. కింద అవి కనిపిస్తున్నాయి కదండి, రైట్ లెఫ్ట్, అవి అక్కడ అది ఇటు సెట్ చేసి పెట్టేసి నీట్గా సెట్ అయిపోతుంది. తర్వాత రబ్బర్ క్లీనింగ్ అండి. నేను ఫిఫ్టీన్ డేస్ కన్నా కదండి బట్టలు అయిపోయిన తర్వాత ప్రతిసారి ఒక క్లాత్ పెట్టి ఇలా అంటాను, అందుకే కొంచెం నీట్గా ఉందండి. లేకపోతే అక్కడ కూడా పాచి పడుతుంది. దీన్ని కూడా క్లీన్ చేయడం ఎలా అంటే ఆ లిక్విడ్ ఉంది కదండి, ఆ లిక్విడ్ తీసుకొని మొత్తం రబ్బర్ చుట్టూ వాచర్ చుట్టూ తిప్పేసి ఒకసారి లోపల మళ్ళీ మనం పౌడర్ వేస్తాం కదండి, ఎలాగో క్లీన్ అయిపోతుంది. చేతితో ఒకసారి క్లీన్ చేసి ఇంకా నీట్గా ఉంటుంది. లోపల డ్రమ్ము అండ్ చుట్టూ వేసేసిన తర్వాత ఈ డోర్ కింద ఉంది కదండి, ఇక్కడ కూడా క్లీన్ చేయాలి, లేకపోతే చాలా మురికి పట్టిపోతుంది. లోపల క్లీన్ తుడిచాల్సిన అవసరం లేదండి. మళ్ళీ నేను బయట ఒక్కటే తుడుస్తున్నాను. ఇది సర్పు లిక్విడ్ వేసుకునే ఉంది కదండి, దీన్ని కూడా క్లీన్ చేసుకోవాలి. అది తీసిన తర్వాత లోపల అంతా క్లీన్ ఒక క్లాత్ తీసుకుని తుడిచేస్తే సరిపోతుంది. ఇదంతా పెట్టి మళ్ళీ ఒకసారి పెట్టేసి పెట్టేయండి, సరిపోతుంది. తర్వాత వెనకాల లోపలికి వాటర్ పోతాయి కదండి, ఇక్కడ వాటర్ ప్రెషరు ఇక్కడ ఉంటేనే బట్టలు మనకు త్వరగా ఉతుకుతుందండి, ప్రెషర్ బాగుంటేనే. అందుకు దాన్ని క్లీన్ చేసి వాటర్తో ఒకసారి క్లీన్ చేసి మళ్ళీ సెట్ తిప్పేస్తే సరిపోతుంది. వాషింగ్ మిషన్ క్లీన్ చేసే పౌడర్ అండి, ఇది ఆన్లైన్లో కూడా దొరుకుతుంది. మన కంపెనీ వాళ్ళకి ఫోన్ చేస్తే వాళ్ళు కూడా ఇచ్చిపోతారు. రబ్బర్ చుట్టూ వేయండి, తర్వాత టబ్లో, తర్వాత లిక్విడ్ వేసే ఏరియాలు కూడా మొత్తం ఒకటేసారి వేయండి. అది మళ్ళీ మిగిలిన గడ్డగట్టి వేస్ట్ అయిపోతుంది. అందుకు మొత్తం ఒకటేసారి వేసేసి టబ్ క్లీన్ పెట్టి
పెట్టుకోవచ్చు. ఎందుకంటే మనం ఆల్రెడీ అంతా క్లీన్ చేశాను కాబట్టి నేను ఎక్స్ప్రెస్ వాష్ మాత్రమే పెడుతున్నానండి. ఎక్స్ప్రెస్ వాష్ పెడుతున్నా, ఇక్కడ ఆన్ చేస్తున్నా.
అయినా కాటన్ అయినా ఏదైనా పెట్టచ్చండి. నేను ఆల్రెడీ నీట్గా చేతితో వాష్ క్లీన్ చేశాను కాబట్టి ఎక్స్ప్రెస్ వాష్ పెట్టాను. మీరు కాటన్గా అయినా పెట్టుకోండి. అంతా అయిపోయిన తర్వాత నీట్గా ఉంది చూసారా ఎంత నీట్గా ఉందో, మొత్తం చాలా నీట్గా ఉందండి. ఇది వాష్ అయిపోయిన తర్వాత వాషర్ చూడండి ఎంత నీట్గా ఉందో, లోపల చుట్టూ అంతా చాలా నీట్గా ఉందండి. ఇప్పుడు బట్టలు స్మెల్ రావు, త్వరగా ఉతికేస్తుంది. వాటర్ స్పీడ్ కూడా బాగుంటుందండి మనకు. లోపలికి పోతాయి కదండి మిషన్ లోపలికి వాటర్, అక్కడ కూడా కంపల్సరీ క్లీన్ చేయండి. వాటర్ స్పీడ్ ఉంటేనే మిషన్ మనకు బాగుంటుంది.
చూసారు కదండి washing machine tub cleaning. Okay అండి, ఇది ఈ విధంగా నేను వాషింగ్ మిషన్ని క్లీన్ చేస్తాను. ఈ వీడియో ఇంతటితో ఎండ్ చేస్తున్నానండి. బాయ్ అండి అందరికీ.
వీడియో మీకు నచ్చినట్లయితే like, share, subscribe to my channel. Thank you అండి. Thank you for watching.